మీకు ఒక మీకు ఒక రహస్యం చెప్పాలి. చిరంజీవి సార్తో కలిసి నేను ఈ సినిమా చూశాను, Game Changer. So first review నేనే ఇస్తాను మీకు. First half awesome, interval blockbuster, మీరు నమ్మండి. సెకండ్ హాఫ్ సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చూస్తే గూస్ బంప్స్, ఫినామినల్. నేను మళ్ళీ శంకర్ గారి సినిమాలు జెంటిల్మెన్, భారతీయుడు చూసి ఎంత ఎంజాయ్ చేశానో అంత ఎంజాయ్ చేశాను సినిమాని. రంగస్థలం సినిమాకి నేను కంపల్సరీ నేషనల్ అవార్డు వస్తాను వస్తుంది అనుకున్నాను చరణ్కి, అండ్ అందరూ ఎక్స్పెక్ట్ చేశాం. సో బట్ ఈ సినిమా క్లైమాక్స్ తన ఎమోషన్ చూసినప్పుడు నాకు మళ్ళీ అదే ఫీలింగ్ కలిగింది. Actually more than any more than తను ఎంత బాగా చేశాడు అంటే definitely he will get the national award for this performance క్లైమాక్స్కి. అని Shankar sir, thank you so much ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు చరణ్కి.